జయశంకర్ భూపాలపల్లి జిల్లాకు సంబంధించి పదమూడు మండలాలకు సంబంధించిన రిజర్వేషన్లు చూస్తే పలిమెల ఎంపీపీ ఎస్సీ కాగా జెడ్పీటీసీ స్థానం కూడా ఎస్సీకు ఖరారు చేశారు. ఇక మహదేవ్పూర్ ఎంపీపీ స్థానానికి ఎస్సీ రిజర్వేషన్ను కేటాయించగా జెడ్పీటీసీ బీసీకు కేటాయించారు. ఇక మహాముత్తారం ఎంపీపీ స్థానానికి ఎస్టీలకు కేటాయించగా జెడ్పీటీసీ స్థానం కూడా ఎస్టీలకే కేటాయించారు. ఇక కాటారం ఎంపీపీ స్థానానికి జనరల్ మహిళకు అవకాశం దక్కింది. అలాగే జెడ్పీటీసీకి జనరల్కు కేటాయించారు. మల్హర్రావు మండలానికి సంబంధించి ఎంపీపీ స్థానానికి ఎస్సీ మహిళకు రిజర్వేషన్ను కేటాయించగా జెడ్పీటీసీ స్థానానికి ఎస్సీలకు కేటాయించారు. ఇక భూపాలపల్లి విషయానికొస్తే ఎంపీపీ స్థానానికి బీసీకు రిజర్వేషన్ దక్కింది. అలాగే జెడ్పీటీసీ స్థానానికి కూడా బీసీకు కేటాయించారు. ఘనపురం మండలం ఎంపీపీ స్థానం బీసీకి రిజర్వేషన్ దక్కగా జెడ్పీటీసీ స్థానం బీసీ మహిళకు ఈసారి అవకాశం దక్కబోతోంది. ఇక కొత్తపల్లి గోరి మండలానికి సంబంధించి ఎంపీపీ స్థానం బీసీ మహిళకు రిజర్వేషన్ దక్కగా జెడ్పీటీసీ స్థానం కూడా బీసీ మహిళకే దక్కబోతుంది. అలాగే రేగొండ మండలానికి సంబంధించి ఎంపీపీ జెడ్పీటీసీ స్థానాలు జనరల్ కోటాకు అవకాశం దక్కింది. అలాగే మొగుళ్లపల్లి ఎంపీపీ స్థానం జనరల్కు కాగా జెడ్పీటీసీ జనరల్ మహిళకు అవకాశం దక్కింది. ఇక టేకుమట్ల విషయానికొస్తే ఎంపీపీ స్థానం ఎస్సీకు దక్కగా జెడ్పీటీసీ ఎస్సీ మహిళకు రిజర్వేషన్ను కేటాయించారు.